కామారెడ్డి డాక్టర్ పై సస్పెన్షన్ వెంటనే. కామారెడ్డి డాక్టర్ పై సస్పెన్షన్ వెంటనే. We want justice. We want justice. Long live TTGDA. Long live TTGDA. Long live TTGDA. Kamareddy doctor పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. కామారెడ్డి డాక్టర్ పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. We want justice. We want justice. आवाज दो. We want justice. We want justice. We want justice. We want justice. Kamareddy doctors పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. కామారెడ్డి డాక్టర్స్ పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. Doctor we want
We want justice. We want justice. हम एक है.
आवाज दो.
एक है.
आवाज दो.
हम एक है.
आवाज दो.
We want justice. We want justice. We want
justice. Information ఇవ్వడం జరిగింది. దానికి ఇంత మంది రావడం కూడా నిజంగా గొప్ప విషయం. అండ్ అందరికీ కూడా thank you very much. అయితే జరిగిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. యాక్చువల్గా ఏమైందంటే నైట్ మొన్న ఎలుక కరిచింది అని వార్త పేపర్లో వచ్చింది నిన్న మార్నింగ్. ఆ తర్వాత దానికి వీవీపీ కమిషనర్ ఒక డిఎంఈ హాస్పిటల్లో వీవీపీ కమిషనర్ని ఎంక్వైరీగా పంపించి ఆ తర్వాత ఆయన ఇచ్చిన నివేదిక ఆధారంగా ఒక ఇద్దరు డాక్టర్లు, రెగ్యులర్ డాక్టర్, ఒక associate professor Vasant Kumar, assistant professor Kavya, అటు సిస్టర్, ఈవెన్ దో మన అసోసియేషన్ కాకపోయినా సిస్టర్ మన వాళ్ళే, మన తోటి ఎంప్లాయీసే, సిస్టర్ మంజులని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఒక వీవీపీ కమిషనరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎంక్వైరీ కమిటీకి ఎలా వస్తాడు? ప్రజెంట్ ఆ హాస్పిటల్ అసలు వేరే వాళ్ళ పరిధిలో ఎలా ఉంటుంది? మరి ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకోవాల్సిన చర్యలు వాళ్ళు తీసుకోకుండా ఏదైతే ఈ మెడికల్ కాలేజెస్లో ఇప్పుడు కుక్కలు మోరుగుతున్నాయి ఇక్కడ, తర్వాత ర్యాట్స్ వస్తున్నాయి, ఇంకన్నీ వస్తున్నాయి అంటే అది శానిటేషన్కి సెక్యూరిటీకి సంబంధించిన విషయము, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయము. దానికి దారిగా చర్యలు తీసుకోవాలి. కానీ పేషెంట్ కేర్లో ఏమన్నా లోపం ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది అని అంటే దానికి మనం ఎక్స్ప్లెనేషన్ అడగాలి. ఫస్ట్ ఎక్కడైనా కూడా ఒక డాక్టర్కి ఏదన్నా చర్య తీసుకోవాలన్నప్పుడు ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ చెప్పిన ఆన్సర్ సంతృప్తికరంగా లేకపోతే తదుపరి యాక్షన్ అనేది తీసుకోవాలి. ఏదంటే ఏకచర్యగా మార్నింగ్ వచ్చి ఎంక్వైరీ చేసి ఒక 1 అవర్లో మనకి సస్పెన్షన్ ఆర్డర్స్ అంటే ఇది ఏ రకమైన చర్య కాదు. ఇది ఒక రకంగా ఇదే చర్య ఆ సస్పెన్షన్ కనుక ఈరోజు సాయంత్రం వరకు ఎత్తేయకపోతే మా తదుపరి కార్యాచరణ కూడా ప్రకటించినాము. చలో డిఎంఈ మొదట, లేదంటే ఇంకా చెప్పాలంటే ఇంకా స్లోగా రియాక్ట్ కావాలనుకుంటే ఒక పద్ధతి, లేదంటే ఒకేసారి చలో డిఎంఈ పెట్టడానికి కూడా మేము వెనకాడము. ఎందుకంటే మనందరి గతంలో మనం చాలా కార్యక్రమాలు డాక్టర్లకు కానీ మనకి అన్యాయం జరిగినప్పుడు మనం చాలా చేశాము. కాబట్టి ఈసారి అయితే వెనకాడేది లేదు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజెస్ ఇవన్నీ తేమని ఎవరు ఏ డాక్టర్లు అడగలేదు. మీరు ఒక పాలసీ ప్రకారం తెచ్చుకుంటున్నారు. తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా కూడా గ్రాడ్యువల్గా తీసుకురండి. గతంలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే 3-4 ఏళ్ల తర్వాత వచ్చేది. మీరు సంవత్సరానికి 10 కాలేజెస్ ఏమని మీరు తెచ్చుకుంటా అసంపూర్ణంగా ఉన్న బిల్డింగ్స్లో డాక్టర్స్ని సిస్టర్స్ని అందరినీ పంపించి అందరినీ బలిపశువులు చేయడానికి మమ్మల్ని పంపించినట్టుంది తప్ప అదేదో పేషెంట్ని ఉద్ధరించడానికి కానీ ఇంకొకరిని ఉద్ధరించడానికి అయితే చర్యలు కావు. కాబట్టి ఇది మేము అంత దూరం పోదలుచుకోవట్లేదు. మీరు ఎలా చేస్తారో మీ ఇష్టం, మీరు చేసుకోండి. కానీ మీరు చేసే కార్యక్రమాల్లో ఏదైతే ఉందో మమ్మల్ని బలిపశువులు మాత్రం చేయకండి. మేము పేషెంట్ పరంగా ఏదైనా సేవ చేయాలి, వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు ఇవ్వాలి అంటే దానికోసం మేము 24/7 గంటలు పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాం. ఈరోజు మెడికల్ కాలేజీలో డాక్టర్లు అనేవాళ్ళు వైద్యమే కాదు, ఈరోజు ఆభాస్ అటెండెన్స్ అంటారు, లేకపోతే యూనివర్సిటీలో పేపర్ ఇవాల్యుయేషన్ అంటారు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఓపీ స్లిప్పులు అప్లోడ్ చేయమంటారు, తర్వాత మనం చేసే ప్రతి పని అప్డేట్ చేయమంటారు. ఇదంతా యాక్చువల్గా మనం ఆర్డర్లు తీసుకున్నప్పుడు ఇవన్నీ మనకేం చెప్పలేదు. మన జాబ్ చార్ట్లో కూడా ఇవన్నీ లేవు. మీరు నిజంగా ఇవన్నీ చేయాలి అన్నప్పుడు దానికి సరైనటువంటి నియమావళి కానీ, సరైన రెమ్యునరేషన్ కానీ, ఇన్సెంటివ్స్ కానీ, దాంట్లో బాధ్యత ఎవరికి ఉందని మీరు చెప్పడం కానీ చేయాలి. కానీ ఇలా ఇది ఒక ఇన్సిడెంట్ మాత్రమే. ఫ్యూచర్లో ఇలాంటివి చాలా జరుగుతాయి. ఎందుకంటే అసంపూర్ణ బిల్డింగ్లో పేషెంట్స్ని డాక్టర్ని పంపించడం కూడా చాలా ప్రాణాలు నష్టపోతాయి. కాబట్టి మీరు తద్వారా దీన్ని గ్రాడ్యువల్గా చేసుకుంటా పోతే యాక్షన్ మాత్రం తప్పనిసరి చేయకండి. మేము ప్రతి విషయంలో అయితే వెనకాడము. వైద్యంలో ఏదైనా వ్యతిరేకత జరిగితే దానికి మేము సరైన ఆన్సర్ చెప్తాం. కానీ ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన విషయంలో, అసంపూర్ణమైన బిల్డింగ్ సంబంధించిన విషయంలో అయితే డాక్టర్స్ అయితే సంబంధమే లేదు. ఇది అడ్మినిస్ట్రేషన్ సంబంధించింది. ట్రీటింగ్ డాక్టర్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం అనేది, సిస్టర్ని కూడా ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి దీన్ని డాక్టర్స్ తరఫున, తెలంగాణ టీచింగ్ గవర్నమెంట్ డాక్టర్స్ తరఫున పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఈవెన్ సిస్టర్స్ కూడా వచ్చారు. మన వాళ్ళందరూ కూడా వాళ్ళ సిస్టర్ గారు ఎవరు, మన సీనియర్ స్టాఫ్ నర్సు మంజులా గారిని కూడా సస్పెండ్ చేసినారు. నిజంగా దాన్ని కూడా మన టీటీజీడే ఖండిస్తుంది. కాబట్టి మీలో మాట్లాడతారా?
आवाज दो, आवाज दो, आवाज दो।
సస్పెన్షన్ డాక్టర్లు సిస్టర్లపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే, డాక్టర్లు సిస్టర్లపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే.
రద్దు వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి.
We want, we want, Awaaz దో.
విషయంలో కానీ ఏదైనా ట్రీట్మెంట్ విషయంలో కానీ ఏదైనా హాస్పిటల్ పరంగా మా విషయాల్లో ట్రీట్మెంట్ కానీ ఇంకేదన్నా సేవా పరంగా ఏదన్నా తప్పు ఉంటే మమ్మల్ని శిక్షించాలి. కానీ ఎలకలకి పాములకి మేము ఎటువంటి బాధ్యత తీసుకోము, మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. పేషెంట్స్ తినేసి ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు, సెక్యూరిటీ సరిగా లేదు, ఇచ్చే ఫెసిలిటీ సరిగా ఇవ్వకుండా ఎలకలు వచ్చినాయంటే ఒక ఇంట్లోనే కంట్రోల్ చేయాలి. ఆఫీస్లో ఎలా ఇస్తాము? ఆఫీస్లో మనకు సంబంధం లేదు, అది క్లీనింగ్ సెక్షన్ వాళ్ళది, సూపర్వైజర్లు వాళ్ళది, బయట వాళ్ళు చూసుకోవాలి. కానీ ఒక ట్రీట్మెంట్, ఒక పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంట్ కానీ ఒక పేషెంట్కి సేవ ఏదన్నా చేయలేదంటే దానికి గురించి మనం బాధ్యులు అవుతాం. కానీ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఇందులో ఎటువంటి భాగస్వామ్యం లేదు. దయచేసి ఈ సస్పెన్షన్స్ అనేది వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఏం చేయాలి? వాళ్ళ స్టాఫ్ పెట్టుకోవాలి, వైద్య డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి. వైద్యులు ఎట్లా రెస్పాండ్ అవుతారు? ఇది ఎవరు మీడియస్ రీజనింగ్. వెంటనే మన డిమాండ్ ఏంటంటే సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి, ఇమీడియట్గా ఎత్తివేయాలి, రద్దు చేయాలి. ఓకే, లేకపోతే మన ప్రాబ్లం మనం చేసుకుంటాం తప్పకుండా. నిన్న ఎస్టర్డే ఎంజిఎం అయింది, ఇది రెండోసారి కామారెడ్డి అయింది, మూడోసారి మన నిజామాబాద్ కావచ్చు. అటువంటి పరిస్థితి రాకుండా ముందే మనం జాగ్రత్త పడాలి. తప్పకుండా మనం ఈ విషయంలో మనం అందరం వ్యతిరేకించాలి, ఈ విధానాన్ని వ్యతిరేకించాలి. గవర్నమెంట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
Members ఇక్కడ గ్యాదర్ అవ్వడము, దాంతోపాటు మనకు స్టాఫ్ సిస్టర్స్ యూనియన్ తరపు నుంచి అందరు రావడము, ఇది చాలా బాధాకరమైన విషయం. ఏంటంటే ఇద్దరు డాక్టర్లు, రెగ్యులర్ డాక్టర్స్, ఒక staff sister and including the superintendent Kamareddy hospital నందు జరిగిన ఎలక ఏదైతే ఇప్పుడు పేషెంట్కి కనిపిందని చెప్పేసి రావడము, దానికి గవర్నమెంట్ ముఖ్యంగా అక్కడున్న కామారెడ్డి అధికార యంత్రాంగము హడావిడి చేసి బాధ్యులు ఎవరో తెలుసుకోక, విషయం ఏంటో ప్రాబ్లం తెలుసుకోకుండా, సండే అని భేదం కాకుండా ఏకంగా వాళ్ళని సస్పెన్షన్ అనే ఆర్డర్ రిలీజ్ చేయడం జరిగింది. సూపరింటెండెంట్ సరెండర్ చేశారు. సో ఒక డాక్టర్గా ఇది మనము ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఇవ్వడానికి లేదు. సిస్టర్ల కొరత ఉండి ఒక ఇద్దరు రెండు వార్డులు సపరేట్ రూమ్లో ఆ ఎలుక చేసిన దానికి మనం బాధ్యులం కాదు. అది అధికార యంత్రాంగం తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఎవరైతే మెడికల్ వచ్చారో లేకపోతే చిన్న పిల్లలు లేకపోతే ఏం చేసినా ఏం కాదు, ఎవరైనా చేస్తారు, వీళ్ళ యూనియన్ సరిగా లేదు, లేదా వీళ్ళ తరపు నుంచి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరనే ఉద్దేశంతో జరిగిందని ఈరోజు సిస్టర్ను సస్పెండ్ చేయడము, డాక్టర్ల మీద సస్పెన్షన్ అనే చర్య తీసుకోవడం జరిగింది. అయితే మనకంటూ స్ట్రాంగ్ యూనియన్ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. టీజీవీఏ తరపు నుంచి డాక్టర్స్ అన్ని మెడికల్ కాలేజీలో మనకంటే ముందుగానే వాళ్ళు లెటర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈరోజు ప్లాకార్డ్ ప్రొటెస్ట్ చేస్తున్నారు. అలాగే ప్రతి మెడికల్ కాలేజీలో అటాచ్ ఉన్న హాస్పిటల్ స్టాఫ్ సిస్టర్లు కూడా ఈ ఉద్యమంలో పాలుపంచుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి మనము మన ఐక్యత చాటుకుంటే తప్ప ఇలాంటి సార్ అన్నట్టు ఆల్రెడీ వరంగల్లో సివిలర్ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు కూడా గవర్నమెంట్ వాళ్ళ కష్టాలు తెలుసుకొని నాలుగు ప్రకారం మళ్ళీ అందరినీ యథావిధిగా వాళ్ళకు జాబ్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇది రిపీట్ అయితే యాజ్ ఎ పర్మనెంట్ ఎంప్లాయీ మనకంటూ సర్వీస్ రికార్డు ఉంటుంది. అందులో ఇలాంటి మ్యాటర్ ఉంటే ముందు ముందు ఖచ్చితంగా ఇలాంటివన్నీ మనకు ఇబ్బందికరమైన విషయాలు కాబట్టి దీన్ని ఎవరు ఎట్టి పరిస్థితుల్లో సహించలేదు. అందరికీ సస్పెన్షన్ అనే మాట లేకుండా ఎత్తివేసి వాళ్ళకు యథావిధిగా వాళ్ళ స్థానాల్లో వాళ్ళని కూర్చోబెట్టే వరకు మన పోరు జరుగుతుంది.
జాబ్ డిస్క్రిప్షన్ కూడా అడగాలండి.
తప్పకుండా దీనికి ఐక్యత.
జాబ్ డిస్క్రిప్షన్ అడగాలి.
అయితే
మన జాబ్ ఏంటి, మీ జాబ్ డిస్క్రిప్షన్ కూడా
అదే
అదే జాబ్ డిస్క్రిప్షన్ ఏంటి మాది యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ description ఏంటి, అసోసియేట్
అదే మరి ఇలాంటి ఇన్సిడెంట్ దానికి బాధ్యులు ఎవరనేది తెలుసుకోకుండా గవర్నమెంట్కి సరైన అవగాహన లేదనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఒక పక్క దానికి డాక్టర్ ఎలా బాధ్యులు అవుతారు, సిస్టర్ ఎలా బాధ్యులు అవుతారు? అక్కడనేమో మనకు టెక్నీషియన్ స్టాఫ్ ఇవ్వరు, వార్డ్ బాయ్స్ని పెట్టరు, క్లీనింగ్ వాళ్ళని ఒక ఫ్లోర్ మొత్తానికి ఒక మనిషిని పెట్టేసి మొత్తం వార్డంతా క్లీన్ చేయమంటారు. 24 గంటలు వాళ్ళు ఎలా పనిచేస్తారు? ఈ విషయాలని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని తర్వాత వాళ్ళు మన మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే దానికి ఏమైనా మనం బాధ్యత అవుతాం తప్ప ఇలాంటి ఇది ముఖ్యంగా మన ఇప్పుడు ప్రజెంట్ డిమాండ్ వెంబటే మన డాక్టర్లకు సిస్టర్లకు సస్పెన్షన్ ఎత్తివేయాలి. తర్వాత మెడికల్ కాలేజీలో మీరు అన్నట్టు మా జాబ్ చార్ట్ ఏంటి, మమ్మల్ని ఎలా చూసుకుంటే బాగుంటుంది, ఎలాంటి సర్వీసులు
రిలీజ్ చేయండి జాబ్
ఏం చేయాలి,
ఇవ్వాలో
చార్ట్ కనీసం.
ఏం చేయాల్సిన ఇందులో
ఇవ్వండి, ఏం చేయాలి, ఎంతవరకు మేము రెస్పాన్సిబుల్ అనేది మాకు
కన్ఫ్యూజన్ ఉంది ఏ జాబ్ జాబ్ చార్ట్ ఇవ్వండి.
మా మీద చర్య తీసుకోవాలంటే ఎటువంటి డెఫిషియన్సీ తీసుకోవచ్చు, ఆ డెఫిషియన్సీ తక్షణమే.
Want. We want. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఇట్రా ఆవాజ్ దో. We want, we want. డాక్టర్లు సిస్టర్లపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే, డాక్టర్లు సిస్టర్లపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే.
We want.
We want. Kamareddy doctors పై పెట్టిన సస్పెండ్ సిస్టర్లపై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. We want, we want, Awaaz దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want, we want, long live. Kamareddy doctor sisters పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. కామారెడ్డి డాక్టర్ సిస్టర్స్ పై పెట్టిన సస్పెన్షన్ వెంటనే. We want, we want, Awaaz though, Awaaz though. We want, we want, Kamareddy. We want, we want.
ఒక పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంట్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, ఏదన్నా ఇదయ్యింది అంటే మా మీద శిక్షించండి. కానీ ఎలక కొరికి చనిపోవడానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంటు మేము అడ్మిషన్స్ ఇవి పేషెంట్ బాగోగుల వరకే చూసుకుంటాము, వార్డు నీట్గా ఉంది చూసుకుంటాం. కానీ ఎలుకలు పేషెంట్స్ అన్నాలు తిని ఎక్కడంటే అక్కడ పడేస్తారు. వాళ్ళకి ఒక ప్లేస్ లేదు, ఏమీ లేదు, సెక్యూరిటీ సరిగా లేదు. సెక్యూరిటీని ఎక్కువ ఇచ్చి రెగ్యులర్ జాబ్ వాళ్ళని ఇస్తే వాళ్ళు బాధ్యతగా పనిచేస్తారు. అంతే పేషెంట్స్ ఇష్టం వచ్చినట్లు తింటారు, ఇష్టం వచ్చినట్లు పడేస్తారు. ఎంతసేపు అని మేము పేషెంట్స్ని కాపలా కాస్తాము? అసలు ఎలుకలు కరిచిన దానికి సిస్టర్లకి డాక్టర్లకి ఎటువంటి సంబంధమే లేదు. ఎందుకంటే కామారెడ్డిలో ఇలా జరగడం చాలా చేయడం అన్యాయము. ఒక పేషెంట్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఏదన్నా అన్యాయం జరిగితే సిస్టర్ని పనిష్మెంట్ చేయండి, డాక్టర్ని పనిష్మెంట్ చేయండి. అంతేగాని ఎలకలకి మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు ఇచ్చినప్పుడు ట్రైనింగ్లో కూడా ఎలకల్ని ఎలా కంట్రోల్ చేయాలి, పాముల్ని ఎలా కంట్రోల్ చేయాలని మాకు ఎప్పుడు ట్రైనింగ్లో చెప్పలేదు. అటువంటి ఏమన్నా ఉంటే ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తే మేము తర్వాత సలహా తీసుకొని చేస్తాం. కానీ ఇప్పుడు మాత్రం చాలా అన్యాయము. వెంటనే కామారెడ్డిలో జరిగిన వాళ్ళ సస్పెన్షన్ని రద్దు చేసి వాళ్ళని డ్యూటీలోకి తీసుకోవాలని ఈ గవర్నమెంట్ని వేడుకుంటున్నాం. నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్ సిబ్బంది మాట్లాడుతున్నాము. ఇది ఎవరికి జరిగినా కూడా అన్యాయమే, ఎక్కడా కూడా ఇలాంటివి మాత్రం జరగకూడదు. కొంచెం యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ అన్ని పరిశీలన చేసి ఎవరికి సంబంధము, ఇలా చేయడము, వీళ్ళది అధికారం ఉందా లేదా అనేది ఒకసారి పరీక్షించి మీరు సరైన నిర్ణయము న్యాయము చేయాలని మేము కోరుకుంటున్నాం. GGH Nizamabad.
Teaching government doctor association ఆధ్వర్యంలో నేను మొట్టమొదట నేను doctor Kiran Madalani, Telangana teaching government doctor association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. తర్వాత ఈరోజు టీటీజీడీఏ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఆల్మోస్ట్ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26 కళాశాలల్లో నిరసన ప్రదర్శన జరుగుతుంది నల్ల బ్యాడ్జీలతో. అయితే ఇక దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఏదైతే కామారెడ్డిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, పేపర్లో వార్త వచ్చిందని దాని తర్వాత ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీ అనే దాంట్లో సరిగా హేతుబద్ధత లేకుండా డాక్టర్కి కానీ సిస్టర్స్కి కానీ సోకాజ్ నోటీస్ ఇష్యూ చేయకుండా ఏకపక్షంగా సస్పెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే అసోసియేట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి medicine associate professor doctor Vasant Kumar, doctor Manjula, doctor Kavya assistant professor medicine, అయితే స్టాఫ్ నర్స్ ఎవరైతే ఉన్నారో ఆమె మంజుల, ఏదైతే వీళ్ళందరూ కూడా రెగ్యులర్ డాక్టర్స్, రెగ్యులర్ స్టాఫ్ నర్సులు, వీళ్ళ మీద తీసుకున్నటువంటి ఫస్ట్ వీళ్ళ మీద సస్పెన్షన్ ఎమ్మటే ఎత్తివేయాలనేది మా యొక్క ఒక సింగిల్ ఎజెండా. తర్వాత అసలు మనం ఈ పూర్వాపరాల్లోకి వెళ్ళినప్పుడు, కేసు పూర్వాపరాల్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి ఇక్కడ ఇది నిన్న కాదు మొన్న కాదు, గతంలో కూడా చాలా జరిగినాయి. ఇది పర్టికులర్గా కూడా ఈ శానిటేషన్ సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూగా వస్తుంది. ఏదైతే ఎలుక కరవడము, డెఫినెట్గా రోగి కరవడం అనేది అయితే మంచి పద్ధతి కాదు, దాన్ని డెఫినెట్గా మేము కూడా ఖండిస్తున్నాం. కానీ ఇక్కడ మీరు డెప్త్గా వెళ్ళాలి తప్ప అందులో విచారణ చేసి అసలు శానిటేషన్ సెక్యూరిటీలో లోపం ఉందా, లేకపోతే పేషెంట్ని మనం ఎంట్రీ చేసే విధానంలో లోపం ఉందా, ఒక పేషెంట్కి ఒక అటెండెంట్ని ఎలో చేయకుండా వందల మంది లోపలికి రావడము, ఐసీయూ అనేటటువంటి దానికి విలువే లేకపోవడము. మెయిన్ మనము ఇక్కడ విధానపరమైన నిర్ణయాల గురించి ఆలోచించుకొని ఇంకా బెటర్గా పేషెంట్ కేర్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి తప్ప లోపం వచ్చింది కదా అని చెప్పి ఎవరో ఒకరిని నిందించడం, వాళ్ళని ఇది చేయడం అయితే కరెక్ట్ కాదు. ఈ యొక్క అంశాన్ని మనం సీరియస్గా తీసుకొని ఒక పాలసీని నిర్మించడానికి ఇది ఉపయోగపడితే, ఇప్పుడు మీరు తీసుకున్నట్టయితే ఇప్పుడున్న డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ చాలా అదనపు బాధ్యతలు ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం ఏమో పాలసీ పరంగా 26 మెడికల్ కాలేజెస్, ఇంకొక 7 మెడికల్ కాలేజెస్ తీసుకురావడానికి సిద్ధమవుతుంది. మరి అలాంటిది మెడికల్ కాలేజీ అనేది గతంలో రావడానికి, ఒక హాస్పిటల్ సక్సెస్ఫుల్గా పనిచేయడానికి మినిమం 5 నుంచి 6 సంవత్సరాలు. ఈరోజు నిజామాబాద్ ఆసుపత్రి రావడానికే 10 నుంచి 15 ఏళ్ల కృషితో ఒక మెడికల్ కాలేజ్ రావడం జరిగింది. కానీ మీరు చూసినట్లయితే గత 2-3 సంవత్సరాల్లో 26 మెడికల్ కళాశాలలు, 17, ఇప్పుడు ఒక 7 తీసుకొస్తే 24 మెడికల్ కళాశాలలు తీసుకురావడానికి ఒక పాలసీ తీసుకొచ్చారు. ఓకే, ఇది ఒక రకంగా మీ యొక్క పాలసీ నిర్ణయమే. కానీ ఈ పాలసీలో భాగంగా అంత త్వరగా ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి అసంపూర్ణంగా ఉన్న బిల్డింగ్లోకి మాలాంటి వైద్యులను సిస్టర్లను తీసుకొచ్చి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించకుండా ఒక పాలసీ అనేది తీసుకురాకుండా మమ్మల్ని బలిపశువులను చేయడం అనేది మాత్రం ఎంతవరకు చర్య కరెక్ట్ కాదు. ఒకవేళ ఈ సస్పెన్షన్ అయితే ఏకపక్షంగా మేము ఖండిస్తున్నాం. ఒకవేళ ఈ సాయంత్రం నాటికి ఆ సస్పెన్షన్ ఎత్తివేయకపోతే మా తదుపరి కార్యాచరణ రాష్ట్ర కార్యవర్గం ఆల్రెడీ డిసిజన్ తీసుకున్నాం. డెఫినెట్గా కూడా ఇది ఇంకా తీవ్రతమవుతుంది తప్ప ఈ చర్య అనేది మనం వాళ్ళు పునఃసమీక్షించుకోకపోతే రేపు ఏం చేయాలనేది కూడా ఈవినింగ్ పార్టీకి మేము ఆల్మోస్ట్ డిఎంఈ ఆఫీసు చలో డిఎంఈ చేయడానికి కూడా పూర్తి సేవలు నిలిపివేయడానికి కూడా మేము ఏ రకంగా వెనుకాడమని ఈ రకంగా మేము చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ త్వరగా దీన్ని ఒక పాజిటివ్ కోణంలో మా యొక్క చర్యల్ని పాజిటివ్ కోణంలో తీసుకుంటుందని, మా డాక్టర్స్కి తగిన న్యాయం చేస్తుందని భావిస్తున్నాం.
నేడు తెలంగాణ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర టీచింగ్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీలను నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన నిజామాబాద్ మెడికల్ కాలేజీలో నిజామాబాద్ మెడికల్ కాలేజ్ యూనిట్ తరఫున కూడా ఈరోజు నిరసన కార్యక్రమం. నేను doctor Gopal Singh, president of Nizamabad medical college unit.
ఈరోజు ఇక్కడ మేము ధర్నాకు దిగడానికి, నిరసన తెలియజేయడానికి దిగడానికి కారణము, కామారెడ్డిలో ఏదైతే ఒక ఎలుక పేషెంట్ను కరవడం, దానిపైన గవర్నమెంట్ స్పందించడము, ఇద్దరు డాక్టర్లను సస్పెండ్ చేయడం, ఒక సిస్టర్ను సస్పెండ్ చేయడం, సూపరింటెండెంట్ని సరెండర్ చేయడం అనే విషయం ఎంతవరకు ఇది మా బాధ్యత కానే కాదు. అది గవర్నమెంట్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్ నందు పనిచేస్తున్న సిస్టర్లు, డాక్టర్లు అధిక భారంతో వృత్తితోటి మేము సతమతమవుతున్న సమయంలో గవర్నమెంట్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల మా యొక్క మనోధైర్యం ఇంకా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మేము గవర్నమెంట్ కోరేది ఈరోజు ఎంబటే ఈ సస్పెన్షన్ ఎత్తివేసి మిగతా వాళ్ళని యథావిధిగా వాళ్ళ స్థానాలలో రిక్రూట్ చేయాలి, వాళ్ళని ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇలాంటి మెసేజ్ ఒకవేళ జనరల్ పబ్లిక్లో వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ యొక్క మనోధైర్యం, పేషెంట్లు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ పైన ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇప్పుడు సస్పెన్షన్లో గురి అయిన డాక్టర్ ఉన్నారో, సండే కూడా ఆయన డ్యూటీలో ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఒక ఎన్ఎంసి రూల్స్ ప్రకారంగా, యూనివర్సిటీ రూల్స్ ప్రకారంగా ఎగ్జామినర్గా గాంధీ మెడికల్ కాలేజీలో ఆ రోజు ఆయన పనిలోనే ఉన్నారు. అలాంటప్పుడు అవన్నీ పట్టించుకోకుండా ఏదో వార్డులో జరిగిన దానికి ఆయనకి సస్పెన్షన్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఎక్కడైతే ఇప్పుడు ఎన్ఎంసి కొత్త రూల్స్ ప్రకారంగా డాక్టర్లకు, సిస్టర్లకు అధిక భారం ఉంటుంది. ఓపీ దగ్గర నుంచి మొదలు పెడితే, అడ్మిషన్స్ దగ్గర నుంచి పెడితే, తర్వాత ఈవెన్ the lab reports వరకు కూడా డైలీ డైలీ అప్లోడ్ చేయడము, యూనివర్సిటీ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడము, ఇటు టీచింగ్ క్లాసెస్ను నిర్వహించడము, యూజీ స్టూడెంట్స్కి వాళ్ళకి దఫాల వారీగా internals and external exams, final exams conduct చేయడం, ఇలాంటి ఎన్నో విషయాలు మా పైన ఉంటాయి. కాబట్టి ఏదైతే ఈ నిర్ణయం గవర్నమెంట్ తీసుకుందో వెంబటే మా యొక్క విన్నపాన్ని మన్నించి వాళ్ళు తప్పకుండా ఈ డాక్టర్లను, సిస్టర్లని యథావిధిగా వాళ్ళ స్థానాలలో వాళ్ళని ఉంచాలని చెప్పేసి కోరుకుంటాం. లేదంటే తప్పకుండా ఈ ఇష్యూని ముందుకు సాగిస్తాం. మా యొక్క స్టేట్ యూనియన్ ఎలా నిర్ణయిస్తుందో దాన్ని బట్టి తదుపరి కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తాం. ఇప్పుడు నిజామాబాద్ మెడికల్ కాలేజీలో కానీ జనరల్ హాస్పిటల్ అందు కుక్కల బాధ కూడా ఉంది. సో ఇలాంటి అన్నీ గవర్నమెంట్ మిగతా అధికారులు ఎవరైతే దానికి రెస్పాన్స్ వాళ్ళు తీసుకోవాల్సిన యాక్షన్ అది. దానికి హాస్పిటల్లో వర్క్ చేస్తున్నటువంటి డాక్టర్లు కానీ సిస్టర్లకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ పేషెంట్లు చాలా వివిధ కారణాలతో వస్తుంటారు. కొన్ని సందర్భాలలో వాళ్ళు పరిగెత్తలేని పరిస్థితుల్లో లేదా ఎక్కువ దూరం వరకు నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా రాత్రిపూట ఎవరన్నా కొత్త వాళ్ళు ఎమర్జెన్సీ పేషెంట్స్ వస్తే కుక్కల బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటివన్నీ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకొని జనాలకు, పేషెంట్లకు వచ్చి వెళ్ళే వాళ్ళకి ఎలాంటి హాని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యతగా వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.